ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రకారంగా వెంటనే నిరుపేదలకు ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి. ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రకారం నిరుపేదలకు 2 సెంట్లు భూమి ఇవ్వాలి. వెంటనే నిరుపేదలకు ఇల్లు, ఇల్లు పట్టాలు ఇవ్వాలి. వెంటనే నిరుపేదలకు ఇల్లు, ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి.
కాదే మీరు బాధలో ఉన్నట్టు లేరు. ఇల్లు
కాబట్టి మన పేద ప్రజానీకానికి, మహిళా సోదరీమణులందరికీ కూడా సిపిఎం తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ పోరాట స్ఫూర్తిని ఇలాగే కొనసాగించి ఇళ్ళు సాధించేదాకా విశ్రమించేది లేదు అని పట్టుదలగా ఈ పోరాటాన్ని మీరు ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈరోజు రాష్ట్రాన్ని పీడిస్తున్నటువంటి అతి పెద్ద సమస్య ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు. ప్రతి ప్రభుత్వం వస్తుంది, జీవోలు ఇస్తుంది, ఎక్కడో ఎవరు పోలేని చోటుకెళ్ళి ఒకటి రెండు ఇళ్ళు కట్టిస్తారు, స్థలాలు ఇస్తారు, ఉన్నటువంటి స్థలాల్లో నుంచి లేపేస్తున్నారు. కానీ ఇంతవరకు ఇళ్ల సమస్య మాత్రం పరిష్కారం కాలేదు. ఈ మహానగరంలో గత అనేక సంవత్సరాలుగా ప్రభుత్వ స్థలాల్లో రోడ్డు పక్కన కాలువ గట్ల మీద ఖాళీగా ఉన్నటువంటి భూములు ఇళ్ళు వేసుకుని ఎక్కడెక్కడి నుంచో పనులు ఎత్తుక్కుంటూ వచ్చినటువంటి వాళ్ళకి, పేదవాళ్ళకి పట్టాలు ఇవ్వకుండా ఇప్పుడు పట్టా అడిగి దరఖాస్తు పెట్టుకుంటామంటే దరఖాస్తు పెట్టుకోవటానికి కూడా అర్హత చూపిస్తున్నారు. ఇది ఎక్కడ రాజ్యాంగం మరి మాకు తెలియటం లేదు. ప్రజలు ఏ సమస్య మీదైనా తమకు కావాల్సిన దాని మీద దరఖాస్తు పెట్టుకునే హక్కు ఉన్నది, తీసుకోవడానికి లేదు అని చెప్పడానికి లేదు. గవర్నమెంట్ చెబుతుంది వాట్సాప్ పరిపాలన అంటే వాట్సాప్ పరిపాలన ఎలాగ ఉంటుందేమో. నువ్వు దరఖాస్తు పెట్టుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా వాట్సాప్ పరిపాలన ఏమిటి? 250 రకాల సర్వీసులు ఇస్తామన్నారు. మరి వాట్సాప్ లో మేము దరఖాస్తు పెట్టుకుంటే ఆ వాట్సాప్ నుంచి ఇంటి పట్టా రావాలి. అప్పుడు వాట్సాప్ పరిపాలన, మీరు చెప్పేటువంటి సమర్థమైన పరిపాలన, మంచి ప్రభుత్వం అవుతుంది. దరఖాస్తు తీసుకోకపోతే దరఖాస్తులు రాలేదు, సమస్యలు పెండింగ్ లో లేవు. ఇది చాలా మంచి పరిష్కారం. అసలు దరఖాస్తులు తీసుకుపోతే ఏ సమస్య పరిష్కారం పెండింగ్ లో ఉండదు, కాబట్టి ప్రజలకు సమస్యలు లేవని చెప్పేసి ఇంతకన్నా దుర్మార్గం ఏమైనా ఉందా అని చెప్పి అడుగుతున్నాను. ఈరోజు గతంలో అనేక సంవత్సరాలుగా పేదవాళ్ళు ఇక్కడ ఉండి నివాసం ఉంటున్నప్పుడు ఎక్కడో ల్యాండ్ మాఫియాలు పేద రైతుల నుంచి లేదా అసైన్డ్ ల్యాండ్ దారుల నుంచి అతి చౌకగా భూములు కొట్టేసి ఆ భూముల్ని ప్రభుత్వాల్ని, రియల్ ఎస్టేట్ బ్రోకర్లని, మాఫియాల్ని ఆదుకోవడానికా ఇళ్ల కార్యక్రమం అడుగుతున్నాను. పేదవాళ్ళను ఉద్ధరించడానికా లేకపోతే పేదవాళ్ళ ఉసురు తీయటానికా మీ భూ కార్యక్రమం అని చెప్పి అడుగుతా ఉన్నాను. మాకు ఆల్రెడీ స్థలం ఉంది, ఇల్లు వేసుకున్నాను, పట్టా ఇవ్వడానికి ఏం రోగం మీకు? నేను ఇక్కడకు మీరు అందరూ వచ్చారు అని చెప్పారు. మన జిల్లా నాయకత్వాన్ని తయారు చేసామండి, తీసుకునే వాళ్ళే లేరు లోపల అని అంటున్నారు. ఈ మహావిశాఖ నగరపాలక సంస్థ బోసిపోయింది, వీళ్ళు వదిలివేసి వెళ్ళిపోయారు, ఇక్కడి నుంచి పరారైపోయారు. ఎక్కడికంటే శ్రీలంకకి, మలేషియాకి. ఇక్కడ ఇప్పుడు వాళ్ళంతా కూడా పదవుల పందారంలో ఉన్నారు, కొట్లాట్లో అందించాలి. ఏ క్యాంపులు పోకుండా చాలా నిస్వార్థంగా ప్రజల తరఫున ఈ రోజు ఎండలో ఇక్కడ మీ తరఫున కూర్చొని నిలబడి ఏ కార్పొరేటర్ అయినా ఈ రకంగా ప్రజల కోసం నిలబడేవాడు ఉన్నాడా ఈ నగరంలో? సిగ్గు లేదు మీకు. డబ్బులు కోట్లు కోట్లు సంపాదించుకోవడానిక పదవులు మీకు ఇచ్చింది ప్రజల సమస్యలు పరిష్కరించడానిక? నీతి నిజాయితీ ఉన్న కార్పొరేటర్.